ఈ సహోదరికి 35 ఏళ్లుగా చీకటి శక్తుల ప్రభావం వల్ల ఈమె రాత్రికి నిద్ర సరిగ్గా ఉండదు, పగలేమో విపరీతమైన నడువు నొప్పి బాధ, ఇంకా ఎప్పుడు ఏదో ఒక అనారోగ్య పరిస్థితి, మనసులో కలవరం, నిద్ర పట్టకపోవడం, తిండి మీద లేకపోవడం, ఏవేవో ఆలోచనలు రావడం, ఇలాగున ఎప్పుడు కూడా తాను వేదన పడుతూ ఉండేవారట. ఎన్నో మందులు వాడారు, ఫలితం లేదు. అలాంటి పరిస్థితుల్లో జీపీఆర్ గ్రాండ్లో జరుగుతున్నటువంటి పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో క్రమంగా పాల్గొంటూ వస్తున్నారు. నేటికి 7 నెలలు పూర్తయ్యాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత నెల నెల గడుస్తూ ఉండగా దేవాది దేవుని దయలో దేవుడు నాకు పూర్తి ఆరోగ్యాన్ని ఇచ్చాడు. శారీరకంగా మానసికంగా దేవుడు నన్ను బలపరిచినందుకు 35 సంవత్సరాలుగా నేను పడుతున్నటువంటి ఏదైతే అనారోగ్య పరిస్థితులు, చీకటి శక్తుల ప్రభావంలో నేను ఎదుర్కొంటున్న ఆ సమస్య ఏదైతే ఉందో దాన్ని అంతటిని కూడా దేవుడు తీసివేసి 7 నెలల్లో అద్భుతమైనటువంటి స్వస్థత నాకు ఇచ్చాడు. నేను ఇప్పుడు హెల్దీగా ఉన్నాను, నెమ్మది కలిగి జీవిస్తున్నానని చెప్పేసి శారమ్మ గారు సాక్ష్యం ఇస్తున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లక్ష్మమ్మ గారు, వీరి కోడలి పేరు దేనమ్మ, వీరిది నెల్లూరు. వీళ్ళ కోడలికి బాగా కడుపులో నొప్పి, ఇలా ప్రెస్ చేసి చూసుకుంటే కడుపులో గడ్డలు తగులుతున్నటువంటి పరిస్థితి అట. చాలా వేదనకరమైనటువంటి అనారోగ్య పరిస్థితులతో ఆమె బాధపడుతూ ఉన్నారు. మందులు వాడినా కూడా ఫలితం లేదు. అలాంటి పరిస్థితుల్లో నెల్లూరులో మరి జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొనేందుకు ఈ సహోదరి వచ్చి దైవజనులు Kreesthu rayabari గారి ద్వారా ప్రార్థన చేయించుకుని ప్రార్థించి ఇచ్చిన ఆ అంజూర ఫలం తీసుకుని వెళ్ళి తన కోడలికి ఇవ్వడం జరిగింది. వీళ్ళ కోడలు విశ్వాసంతో ఆ పండును తినగా ఆమెకున్నటువంటి శరీర బలహీనతలన్నీ తీసివేయబడగా మరలా ఇప్పుడు తడివి చూసుకుంటే ఇప్పుడు ఆ గడ్డలు కనుమరుగైపోయాయి. పూర్తి ఆరోగ్యంగా నా కోడలు ఉన్నది, తనకి ఏ బాధ లేదు, ఇప్పుడు సంతోషంగా మేము ఉన్నామని చెప్పేసి సహోదరి లక్ష్మమ్మ గారు సాక్ష్యం ఇస్తున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
మరి మా నాన్నగారికి పోయిన నెలలో ఒంగోలు హాస్పిటల్లో గవర్నమెంట్ హాస్పిటల్కి ఆయనకు తీసుకొచ్చినాము. ఆయన తీసుకొచ్చినప్పుడు వాళ్ళు మొత్తం స్కానింగ్ తీసిర్రు. పేగులన్నీ ఇన్ఫెక్షన్ అయినాయి అమ్మ, బాత్రూమ్ వచ్చే పేగు మడతబడిపోయింది, మరి ఆయనకి ఆపరేషన్ చేయాలి అని వాళ్ళు అన్నారు డాక్టర్లు. ఆపరేషన్ చేసినా 4 రోజులే బతుకుతాడు అంటుండ్రు, ఆపరేషన్ చేయకపోయినా 4 రోజులే బతుకుతాడని డాక్టర్లు చెబుతుండ్రు. చెప్పినప్పుడు ఆయన హాస్పిటల్లో ఉంచే మేము పోయిన నెలలో ఇక్కడికి అంజూరు పండు కాడికి వచ్చినాము. వచ్చి అంజూరు పండు తీసుకెళ్ళినాము. 10-15 రోజుల నుంచి ఆయనకి అన్నం లేవు, నీళ్ళు లేవు. ఇంకా ఆయనకి ఏమాత్రం గ్యాస్ పోయేది లేదు, బయట బాత్రూమ్ పోయేది లేదు. ఇంక ఈ పండు తీసుకుపోయి మరుసనాడు ఆయనకి మొహం కడిగిచ్చి ఇంకా ఆయనకి ఆ పండు పెట్టినము. పెట్టిన ఒక 10 నిమిషాలు 5 నిమిషాలకే గ్యాస్ అంతా కొట్టేసింది. కొట్టేసి ఇంకా ఆయన బాత్రూము 15 రోజులు కూర్చోను, బాత్రూమ్ కూడా ఆ క్షణమే ఆ పండు తిన్నమ్మట 5 నిమిషాలకి బాత్రూమ్ కూడా కూర్చుండు. 15 రోజుల నుంచి ఆయనకు అన్నం లేవు, నీళ్ళు లేవు. ఇంక ఇప్పుడు ఆయనకు నాకు ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అని చెప్పి ఆయన అన్నం పెట్టమన్నాడు. అప్పుడు 4 ఇడ్లీలు తిన్నాడు. 15 రోజుల నుంచి లేని అన్నము పండు తినగానే 4 ఇడ్లీలు తిన్నాడు. మళ్ళీ కాసేపు ఆగి మళ్ళీ అన్నం తిన్నాడు.
చప్పట్లు కొట్టి దేవుని కనపడదాం.
విశ్వాసం కలిగి ప్రార్థన చేసుకొని మోకాళ్ళు వేసి ఆయనకు ఆ పండు తినిపిగా ఆయన బాగున్నాడు. ఇప్పుడు ఎప్పుడాలే తిరుగుతున్నాడు, ఎప్పుడు వాళ్ళనే తింటున్నాడు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఏలూరులో జూన్ నెల 22వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru. అనంతపురంలో జూన్ నెల 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
రాజమండ్రిలో జూన్ నెల 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Saint Lutherans church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి. హైదరాబాద్లో జూన్ నెల 24వ తేదీ మంగళవారం సాయంత్రం 5 గంటల నుండి జరుగును. స్థలం YMS function hall, Sandhya hospital ఎదురుగా, IDPL colony, Gutta road, Balnagar.
గుంతకల్లులో June నెల 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
వినుకొండలో జూన్ నెల 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. ఆదోనిలో జూన్ నెల 26వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.